Medchal జిల్లా ఘటకేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలో వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో Basavatarakam Indo American Cancer Hospital and Research Centre సౌజన్యంతో ఏనుగు సుదర్శన్ రెడ్డి ట్రస్ట్ చైర్మన్ నేతృత్వంలో గ్రామ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఉచిత వైద్య శిబిరం నిర్వహించగా, శిబిరంలో కేన్సర్ స్క్రీనింగ్, కంటి, దంత, సాధారణ ఆరోగ్య, గైనకాలజీ పరీక్షలను నిపుణులు ప్రత్యక్షంగా నిర్వహించి అవసరమైన మందులు ఉచితంగా పంపిణీ చేసి మాజీ MPTC Gattegala Ravi, single window director Chandupatla Dharmareddy, Ghatkesar municipal మాజీ కౌన్సిలర్ మేకల పద్మారావు, చందుపట్ల జీవన్ రెడ్డి, సీనియర్ జర్నలిస్టులు పిట్టల శ్రీశైలం, బట్టే లక్ష్మణ్, యుగంధర్, డాక్టర్ పృథ్వీ మరియు వైఎస్ఆర్ ట్రస్ట్ సభ్యులు పాల్గొని ప్రతి ఒక్కరి ఆరోగ్యం, కుటుంబ ఆరోగ్యం గొప్ప ప్రాధాన్యత కలిగిన సువర్ణావకాశాన్ని అందించారు.
మనం చేసుకోవాలి. దానికంటే ముందు మన ఇంట్లో ఉండే మన అమ్మ ఎవరైతుండ్రో ఆ అమ్మనే మనకు ప్రథమ డాక్టర్. అమ్మని గనక మనం గౌరవించుకోగలిగితే అమ్మ మన ఏదైతే వంటిల్లు ఉందో ఆ వంటిల్లు దేవాలయంగా తీర్చిదిద్దుతుంది. కాబట్టి మన అమ్మల్ని అందరినీ మనము గౌరవంగా ప్రేమిస్తే మన వంటిల్లు ఒక దేవాలయం అవుతుంది. అప్పుడు ఇట్లా డాక్టర్లు వచ్చి మనకి ఇట్లా మెడిసిన్స్ ఇచ్చే పరిస్థితి ఏర్పడది. ఎందుకంటే మనం నిత్యము మనం తింటున్న తిండి, ఇప్పుడు మనం ఈ మూసి పరివాహక ప్రాంతంలోనైతే ఇక మనం చెప్పలేనంత భయంకరమైన పరిస్థితులు. ఎందుకంటే ఈ మూసి పరివాహక ప్రాంతంలో వచ్చే ఈ నీళ్ళల్లో మనకు ప్రధానంగా మనుషులకు కానీ జీవాలకు కానీ ఉపయోగకరము లేని వాటర్ వస్తుంది. ఇందులో జింకు, క్రోమియము, కాడ్మియము, మన సిలీనియము, ఇట్లా భారీ లోహాలు అంటే హెవీ మెటల్స్ అంటాం. ఈ హెవీ మెటల్స్ అన్నీ కూడా మన ఆహారం వలయంలోకి పోయి మనం తినే తిండిలో
అంటే రొమ్ముకి సంబంధించిన ఎక్స్రే అనమాట. మీ భాషలో చెప్పాలి అంటే అది. అల్ట్రాసౌండ్ అంటే మనకి పొట్టలో కానీ, కొంతమందికి తిన్నది అరకపోవడం కానీ, అజీర్తి చెందడం కానీ, పొట్టల్లో కొన్ని కంతులు కానీ, గడ్డల్లా కానీ వస్తూ ఉంటాయి. అది మనం నిర్లక్ష్యం చేయకూడదు. అసలు అది ఏంటి అనేది తెలుసుకోవడానికి ఒక అల్ట్రాసౌండ్ కూడా రాస్తాము. ఇవి మా దగ్గర ఉండే ఇన్వెస్టిగేషన్స్ అన్నమాట. ఇవి ఖచ్చితంగా మీరు చేయించుకోవాలి. అంతేకాకుండా పిల్లలకి వ్యాక్సిన్ వేస్తున్నాము. యూజువల్గా 9 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వరకు అందరూ మీ అందరికీ వ్యాక్సిన్ అంటే తెలుసు కదా, టీకా అంటే తెలుసు కదా, కరోనా.
దానికి చేదురు వాదుగా ఉండి అందరికీ మనోధైర్యాన్ని నింపి, కనీసం తన కొడుకును కూడా ముట్టుకోలేని పరిస్థితుల్లో కొంతమంది ఉండి భయపడితే, భార్య కూడా ఉండి కూడా పక్కకుండి భయపడి వేరే రూమ్లలో ఉంటే కూడా ఆయన తీసుకెళ్ళి ఆయన కార్లో తీసుకుపోయి ట్రీట్మెంట్ చేపించడం, కరోనా టైంలో తిరగడం ఎన్ని మీరు అందరూ చూసిర్రు. ఆ అన్నకు, ఆరి కుటుంబాలకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, ఇదే విధంగా ఆయన ఉన్నన్ని రోజులు సేవ చేస్తూ వాళ్ళ కూతురును కూడా ఒక డాక్టర్గా తయారు చేయాలని అన్న చెప్పిండు. మరి అదేవిధంగా మన గ్రామంలో పుట్టి పెరిగిన అంజన గారి యొక్క కుమారుడు డాక్టర్గా మన ఊరికి రావడం సంతోషం. ఆయన కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉచిత శిబిరంలో మొట్టమొదటి మనం ఏమనుకుంటే ఉచితంగా ఇచ్చే వస్తువులను, అవి వేల రూపాయలతో ఇచ్చినటువంటి వస్తువులను కూడా మనం తీసి పక్కకు పెట్టుకుంటాము. పనికిరాని టాబ్లెట్లను మనము 10 రూపాయలు పెట్టుకొని కొనుక్కొచ్చుకున్న దాన్ని పడేయకుండా మింగుతాం. డిఫరెంట్ అక్కడనే ఉంటుంది. డాక్టర్ యొక్క సలహాలు ఇచ్చేస్తారంటే మెయిన్ ఎందుకు ఇస్తారంటే మనం తెలుసుకోకపోవడం కారణం. మూడే మూడు ముఖ్యమైన అంశాలు చెప్తాను. ఈ గ్రామంలో నేను గతంలో కూడా ఎంపీటీసీ ఉన్నప్పుడు చెప్పిన, స్టేజ్ మీద కూడా చెప్పిన.
డాక్టర్లని ఇంతకుముందుకు మనుషులకు ఉన్నది, ఇప్పుడు పశువులకు కూడా అది వాకింది. మనము ఈ యొక్క ఉద్యమము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మన ఘట్కేసర్ మండలంలో ఉన్న ఎదులాబాద్ గ్రామంలో మూసీ పరివాహక ప్రాంతమైనందుకు ఇక్కడ చాలామంది అంటే దీర్ఘకాలిక వ్యాధుల మీద అవగాహన లేక ఎంతోమంది వ్యాధిగ్రస్తులై చాలామంది ఆర్థికంగా లేకపోతే కుటుంబ సభ్యులను నష్టపోతా ఉన్నారు. కాబట్టి మా ఈ వైఎస్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక క్యాంపు అంటే ముఖ్యంగా క్యాన్సర్పై అవగాహన పెంచడం, దానికి స్క్రీనింగ్ టెస్ట్ చేయడం, ఇతర డాక్టర్లు అంటే కళ్ళ డాక్టరు, పళ్ళ డాక్టరు, జనరల్ ఫిజిషియన్ అంటే మా పృథ్వీ గారికి ఈ గ్రామస్తులు ఎదులాబాద్ గ్రామస్తులు కావడంతో తన వంతు సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పి ముందుకు వచ్చిన వారికి మా ఎదులాబాద్ గ్రామ పెద్దల సహకారంతో ఈరోజు ఈ క్యాంప్ నిర్వహిస్తా ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరి అవగాహన కల్పించడం, దానికి సంబంధించిన ఏది వ్యాధి నిర్ధారణ అయినట్లయితే అంటే మేము వాళ్ళకి సాధ్యమైనంత వరకు ఉచితంగా లేకపోతే కొంచెం ఆర్థికంగా భారం కాకుండా ఉండే ఉద్దేశంతోనే ఈ క్యాంపు నిర్వహిస్తా ఉన్నాం. క్యాంపులో చాలా మంది పాల్గొంటా ఉన్నారు. ఇంకా కూడా ఎదులాబాద్ గ్రామస్తులు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే గ్రౌండ్ వాటర్ కానీ ఎయిర్ పొల్యూటెడ్ అయింది. ఎందుకంటే ఈ పారిశ్రామిక నుంచి విష కాలుష్యం వలన ఈరోజు వాటర్ కానీ ఎయిర్ కానీ అంతా చెడిపోయి ఉన్నది. కాబట్టి ఈ గ్రామంలో అత్యధికంగా ఈరోజు పశువులు కానీ పండించిన పంటలు కూడా విషంతో నిండిపోతూ ఉన్నది. కాబట్టి మనం అందరం అవగాహన కల్పించుకొని మంచిగా అంటే సొంతంగా మనం కూరగాయలు పండించుకోవడమా లేకపోతే దాని మీద ఇంకా డాక్టర్లు చెప్పిన సలహాలు సూచనలు తెలుసుకొని అన్ని రకాలుగా బాగుండాలి అనే ఉద్దేశంతోనే ఈ క్యాంపుల ద్వారా కొంతలో కొంతైనా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీనికి మీడియా వారు కూడా మాకు బాగా సపోర్ట్ చేసిండ్రు. ప్రజలు కూడా దీని మీద అవగాహన పెంచుకొని ఎదులాబాద్ గ్రామంలో అన్ని రకాలుగా అంటే వాళ్ళు సంబంధించిన చర్యలు ఏవైతున్నాయో తీసుకుంటారని నేను డాక్టర్ల సూచన మేరకు తెలియజేస్తూ, నాకు ఈరోజు ఈ సేవ చేసే కార్యక్రమం మా ట్రస్ట్కు నిరంతరం మేము ఎదులాబాద్ గ్రామం అంటే నాకు ఒక అత్యధికమైన అంటే ఒక ప్రేమ ఉన్న గ్రామం కాబట్టి ఏ కార్యక్రమం తీసుకున్నా ఇక్కడ నుంచి చేస్తాము. మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరికీ ప్రత్యేకంగా మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఎద్లాబాద్ గ్రామంలో మన ఏనుగు సుదర్శన్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో, వైఎస్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ క్యాన్సర్ నిరోధిక క్యాన్సర్ స్క్రీనింగ్ సదస్సు మరియు అవగాహన సదస్సుని మా క్లినిక్ని ఈరోజు ఏర్పాటు చేసిన వైఎస్ రెడ్డి ట్రస్ట్ తరఫు నుంచి ఇది ఒక సద్వినియోగం చేసుకోవాలని ఎద్లాబాద్ గ్రామస్తులకు తెలియజేస్తూ, ఇది ఒక క్యాన్సర్కి సంబంధించింది కాబట్టి క్యాన్సర్ అనేది మామూలుగా రెండో స్టేజ్, మూడో స్టేజ్, నాలుగో స్టేజ్లో తెలుస్తుంది. ఈ స్క్రీనింగ్ వల్ల పేషెంట్కి స్క్రీనింగ్ క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయా, క్యాన్సర్కి సంబంధించిన గర్భసంచికి సంబంధించింది కానీ, ఈ రొమ్ముకు సంబంధించింది కానీ, తర్వాత మన ఇక్కడ మూసీ పరాయత ప్రాంతంలో ఉన్నందుకు ఏమైనా బ్లడ్కి సంబంధించింది కానీ, లివర్కి సంబంధించింది కానీ, తర్వాత ఇక్కడ కామన్గా వచ్చేది ఆల్కహాల్ మరియు టొబాకో ఎక్కువగా సేవిస్తారు కాబట్టి లివర్కు మరియు బకల్ మ్యూకోజా అంటే ఓరల్ క్యాన్సర్లు, స్మోకింగ్ ద్వారా లంగ్ క్యాన్సర్లకు స్క్రీనింగ్ ఈ ultrasound, mammography, pap smear, chest x-ray దీని ద్వారా క్యాన్సర్కి సంబంధించిన ఏమైనా లక్షణాలు ఉన్నాయా, ఆ టెస్టుల్లో ఎలాగైనా మనము తెలుసుకోవాలా, దాన్ని అక్కడనే నివారించవచ్చు, లేదా ట్రీట్మెంట్కి ఫర్దర్గా తీసుకుపోయి దీనికి బెస్ట్ ట్రీట్మెంట్ని అందించవచ్చు అని ఈ ప్రెస్ మీట్ ద్వారా అన్న యొక్క ప్రోద్బలంతో వైఎస్ రెడ్డి ట్రస్ట్ ద్వారా మన ఎద్లాబాద్ గ్రామంకి ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.